డివైన్ సైన్, దైవ సంకేతం. గురువారం, డిసెంబర్ 12, 2024. దేవుని నుండి ఒక సూచన. మార్క్ 11:22. అందుకు యేసు వారితో ఇట్లనెను, మీరు దేవుని యందు విశ్వాసముంచుడి. ఈనాటి దైవాంశము విశ్వాసము. మార్క్ 11:24. అందుచేత ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్న వాటినెల్లను పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని చెప్పుచున్నాను. నా కుమార్తె గర్భంతో ఉన్నప్పుడు 5వ మాసం నిండిన తర్వాత నుండి ప్రెగ్నెన్సీ టైంలో వచ్చే అవాంతరాలన్నీ ఆమెకు రావడం మొదలయ్యాయి. సడన్గా లివర్ ఎంజైమ్స్ ఎలివేట్ కావడం, డయాబెటీస్ రావడం మొదలైంది. నెలలు గడుస్తున్న కొలది వాటి తీవ్రత పెరిగింది. ఎంతగా అంటే 7వ మాసం నుండి 8వ మాసం రాగానే గత 50 సంవత్సరాలుగా డాక్టర్గా పనిచేస్తున్న మరియు ఆమె చేతుల మీదనే పుట్టిన మా పాపతో ఆ డాక్టర్ గారు, ఈ అరుదైన వ్యాధి వలన నీ గర్భాన్ని కొనసాగించలేము, తల్లి గాని బిడ్డ గాని ప్రాణాలు కోల్పోయే ప్రమాదం ఉంది, కాబట్టి వెంటనే గర్భాన్ని తొలగించాలి అని చెప్పగానే అందరం దుఃఖసాగరంలో మునిగిపోయాం. మా బెరయా సంఘ సభ్యులమందరం దుఃఖంతో కన్నీటి ప్రార్థన చేశాము. నా కుమార్తె మాత్రం ఏమాత్రం ధైర్యం చెడక విశ్వాసముతో వేరొక హాస్పిటల్కు వెళ్ళి డాక్టర్ల పర్యవేక్షణలో ఉంటూ చక్కని పండంటి పాపను క్రిస్మస్ ముందు డిసెంబర్ 22న కానుకగా పొందింది. ఈ సందర్భంగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము హెబ్రీ 11:1-2. విశ్వాసం అనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నది. దానిని బట్టియే పెద్దలు సాక్ష్యము పొందిరి. దేవుడు మనందరినీ దీవించి మన విశ్వాసమును బలపరిచి తన కొరకు మహిమకరముగా వాడుకొనుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోకపు తండ్రి, నీ విశ్వాసమును మాలో నింపి నీ అదృశ్య నిజ స్వరూపమును దర్శించుటకు కృపనిమ్ము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.